దేవునికి స్తోత్రం. దేవుడు తన కృప వాత్సల్యతను బట్టి, మన పట్ల ఆయన చూపుతున్న కృపను బట్టి మనము సజీవ లెక్కలో ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క మాటలు జాగ్రత్తగా మనం విందాం. మీకా గ్రంథం ఏడో అధ్యాయము రెండు మూడు వచనాలు. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు. అందరునూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే. ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును. రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు. అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు. గొప్పవారు తమ మోసపు కోరికను తెలియచేయుదురు. అలాగున వారు ఏకపట్టుగా ఉండి దాన్ని ముగింతురు. వారిలో మంచివారు ముండ్ల చెట్టు వలె ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంచె ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా ఉందురు. నీ కాపర్ల దినము, నీవు శిక్షనందు దినము వచ్చుచున్నది. ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు. స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికి లేచెదరు. ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు అని దేవుని మాటలు మనము చదువుకున్నాం. చదువుకునే వాక్య భాగంలో భక్తులు దేశంలో లేరు అంటున్నాడు. భక్తులు దేశంలో లేరు అంటే అర్థం ఏంటి? భక్తిహీనులు దేశంలో ఉన్నారు, చెడ్డవారు దేశంలో ఉన్నారు. నిజముగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ అంటారు కదా. ఈ మనుషులుగా చెప్పబడుతున్నటువంటి ఈ దేశాలన్నిటిలో కూడా ఎవరు లేరట? దేశంలో భక్తులు లేకపోయెను అంటాడు. ఒకవేళ భక్తులు లేకపోయినట్లయితే ఏం జరుగుతుంది లోకంలో అంటే యథార్థత లేకుండా అవుతుంది. అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉంటారు. ప్రతి మనుషుడు కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గుతారు. రెండు చేతులతో కీడు చేయ పూనుకుంటారు. అధిపతులు బహుమానమును కోరుకుంటారు, లంచాలు పుచ్చుకుంటారు. అంత మాత్రమే కాదు, మంచివారు ముండ్ల చెట్టులాగా ఉంటారు, యథార్థవంతులు ముండ్ల కంచెలాగా ఉంటారు. కాబట్టి నువ్వు ముఖ్య స్నేహితుని కూడా నమ్మవద్దు, ముఖ్య స్నేహితుని నమ్మవద్దు, నీ భార్యను కూడా నమ్మడానికి వీలు లేదు. కాబట్టి తండ్రి మీదికి కుమారుడు, తల్లి మీదికి పిల్లలు, ఇలాగన కోడలు అత్త మీదికి లేచేటువంటి పరిస్థితుల ప్రభావం రాబోతున్నది.
కాబట్టి దేశంలో భక్తులు లేరు అన్న. నిజముగా భక్తులు లేనప్పుడు ఇప్పుడు చెప్పబడిన ఇవన్నీ కూడా చేసే మనుషులు ఉంటారు. ఒకవేళ భక్తులు ఉన్నారనుకోండి, ఇలాంటి పనులు చేయడానికి ఎవరు ఇష్టపడరు. అనగా కీడు చేయుటకు ఇష్టపడరు. అలాగే ఆ బహుమానాల కొరకై న్యాయాధిపతుల దగ్గర లంచాలు పుచ్చుకొనరు, స్నేహితునికి మోసం చేయరు, తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేయరు, అత్త కోడలకు గొడవలు ఉండవు. కారణం ఏంటంటే భక్తి ఉంటే. కానీ భక్తి లేనప్పుడు ఖచ్చితంగా దేశంలో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. మొన్ననే ఒక వార్తను విన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఆ వ్యక్తి అంటున్నాడు, మా తల్లి గారు మా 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 తల్లి మా తమ్ముడు ఇద్దరు కూడా దయ్యాలు కాబట్టి నేను వారిని ఏం చేశాను, కత్తితో పొడిచి చంపేశాను అన్నాడు భీమవరంలో. కత్తితో పొడి చంపేసిన తర్వాత వాళ్ళు తిరిగి లేస్తారేమో, నాకు భయం అవుతుంది, వాళ్ళు దయ్యాలు అని చెప్పేసి ఇంత భయంకరమైన కిరాతకం చూడండి. ఇటువైపు నా తల్లిని చంపేశాడు, ఇటువైపు నా ఆ యొక్క తమ్ముడిని కూడా చంపేశాడు. కారణం ఏంటంటే దేశంలో భక్తుల కంటే మరి భయంకరమైనటువంటి దయ్యపు శక్తుల చేత ప్రజలు వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కనుక మన జీవితంలో భక్తిగా జీవించాలి అనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఒకవేళ భక్తి మనం కలిగి ఉంటే మనం ఏం చేస్తామో తెలుసా? భక్తి మనలో ఉంటే భక్తి చేస్తూ దేశభక్తి గీతం పాడటమే కాదు కానీ దేశంలో ఉన్న ప్రజల కొరకై మనము ప్రార్థన చేస్తాము. భక్తులు భజన పాటలు పాడడమే కాదు కానీ, భక్తి గీతాలు పాడడమే కాదు కానీ, దేశంలో బ్రతుకుచున్న మానవుల కొరకై భక్తులు ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటారు? ప్రార్థన చేస్తారు. దేశం మీద ఉన్న తెగులు పోవాలన్నా, దేశం మీద ఉన్నటువంటి దరిద్రం పోవాలన్నా, దేశం మీద ఉన్నటువంటి దేవుని కోపం వెళ్ళిపోవాలంటే దేశంలో భక్తులు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. ఆయన నామమును బలిపీఠమును కట్టాలి. ఆ బలిపీఠం మీద దహన బలులకు బదులుగా, సమాధాన బలులకు బదులుగా మనం ఏం చేయాలి? స్తుతి ఆరాధన చేస్తూ దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఏ విషయంలో బాధపడుతున్నామో ఆ విషయాన్ని ప్రభు దగ్గర ప్రార్థన పూర్వకంగా తెలియపరిచినప్పుడు మన ప్రార్థన విని మనలోను, మన కుటుంబంలోను, మనం నివసిస్తున్న పట్టణంలోను, మనం నివసిస్తున్న దేశంలో ఉన్న తెగులును, ఆ దరిద్రమును దేవుడు తొలగించుటకు తప్పకుండా ఆయన సహాయము చేస్తాడు. క్రైస్తవుడు చేసే ప్రార్థన దేశానికి ఎంతో క్షేమాన్ని ఇస్తుంది. అందుకనే పౌలు భక్తుడు తిమోతితో ఈ మాట చెప్పాడు. చదువుకుందాం ఆ మాట. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనమును, ప్రార్థనలను, యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను అన్నాడు. చూడండి, సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకై, రాజుల కొరకై, మన మన ఎదుట ఉన్నటువంటి కీడు కొరకై, అన్నిటి కొరకై మనం ఏం చేయాలో? దేవునికి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ఆయన ప్రార్థన వింటాడు. అయితే ప్రార్థించేటప్పుడు దేవునికి స్తోత్ర బలులు అర్పించాలి. మనం దేవుని స్తుతించాలి. ఆయన చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ దేవునితో సమాధాన పడుతూ, మన వ్యక్తిగత పాపాలు దోషాలుంటే మనం వ్యక్తిగతంగా సమాధాన పడుతూ మనకున్న సమస్యను దేవుని దగ్గర ఏం చేయాలా, ప్రార్థన పూర్వకంగా తెలియపరిచినప్పుడు తప్పకుండా ప్రార్థన జవాబిచ్చి దేశమును దేవుడు స్వస్థత పరుస్తాడు. స్వస్థపరిచేటువంటి ప్రార్థన మనం కూడా చేసి దేవునికి ఆయాసకరమైన ప్రతిదీ మనలోను మన కుటుంబాల్లోను బంధువుల్లోను ప్రతి ఆయాసకరమైన వాటన్నిటినీ దేవుడు తొలగించులాగన మనం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.